Andhra Pradesh పాఠశాల విద్యాశాఖ, ఇంటర్మీడియట్ విద్యాశాఖ కమిషనర్లు ఇద్దరికీ కూడా ప్రైవేటు టీచర్సు లెక్చరర్స్ యూనియన్ తరపున, అదేవిధంగా ప్రైవేట్ విద్యా సంస్థల్లో చదువుతున్న విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రుల తరపున నమస్కరిస్తూ ఒక్క మనవి. అయ్యా, ఈ రాష్ట్రంలో ప్రతిసారి సెలవులప్పుడు ఇంటర్మీడియట్ కమిషనరు, స్కూల్ ఎడ్యుకేషన్ కమిషనర్ నుంచి సెలవు రోజుల్లో తరగతి నిర్వహించొద్దని సర్క్యులర్లు రావడం అనేది కామన్గా జరుగుతున్నది. అయితే ఆ సర్క్యులర్లు అందులో ఉన్నటువంటి ఆదేశాల్ని అటు కింది స్థాయి విద్యాశాఖ అధికారులు అమలుపరచడం లేదు, ప్రైవేట్ విద్యాసంస్థ యాజమాన్యాలు ఎవరూ పట్టించుకోవడం లేదు. సెలవు రోజుల్లో కూడా యథేచ్ఛగా తరగతులు నిర్వహిస్తున్నారు. సిబ్బందికి సెలవు లేకుండా రకరకాల అడ్డమైన పనులు చేయించుకుంటూ మా యొక్క కనీస హక్కు అయినటువంటి సెలవు రోజుల్లో కూడా పనిచేస్తున్నారు. దీని మీద మాలాంటి వాళ్ళు ఫిర్యాదు చేసినా కింద స్థాయి అధికారులు పట్టించుకోవడం లేదు. ముఖ్యంగా శ్రీ చైతన్య, నారాయణ, భాష్యం, రవీంద్ర భారతి లాంటి కార్పొరేట్ విద్యా సంస్థలు అయితే అసలు ఎవరిని లెక్క చేయట్లేదు. సో దీనివల్ల అటు విద్యార్థులు, సిబ్బంది కూడా మానసికంగా, శారీరకంగా నలిగిపోతున్నాం. ఆల్రెడీ ఈ ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాలు ప్రభుత్వం నిర్దేశించినటువంటి టైం టేబుల్ కానీ, సిలబస్లు కానీ, సమయాలు కానీ పాటించకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు చదువు పేరుతో విద్యార్థులను, సిబ్బందిని నలిపేస్తున్నారు. సో ఎలాంటి సెలవు రోజుల్లోనైనా సెలవులు ఇస్తే అటు విద్యార్థులు, సిబ్బంది కొంచెం మానసికంగా, శారీరకంగా కొంచెం ఉపశమనాన్ని, రెస్ట్ ఫీల్ అవుతారు. కాబట్టి చట్ట ప్రకారం న్యాయంగా అటు విద్యార్థులకు, సిబ్బందికి రావాల్సినటువంటి సెలవు రోజుల్ని అందించే విధంగా దయచేసి మరి ఇంటర్మీడియట్ అదేవిధంగా స్కూల్ ఎడ్యుకేషన్ కమిషనర్లు గట్టిగా కృషి చేయాలని మేము కోరుకుంటున్నాం. ఎలాగా మాలాంటి వాళ్ళు ఫిర్యాదు తీసుకెళ్ళి ఎక్కడన్నా తరగతులు జరిగితే కింది స్థాయి అధికారులు ఫిర్యాదు చేస్తే వాళ్ళు ఆ సంబంధిత స్కూల్కి, కాలేజీకి వెళ్ళడం, లేదా ఆ యాజమాన్యాలను ఆఫీస్కి పిలిపించుకోవడం, ఆ టూ టెన్ కాసేపు హడావుడి చేయడం, వాళ్ళని భయపెట్టడం, వాళ్ళు ఎంతో కొంత డబ్బులు ఇస్తున్నారు, ఆ డబ్బులు జేబులో పెట్టుకుంటున్నారు, సమస్యను పరిష్కరించడం లేదు, నిబంధనలను అతిక్రమించిన వారికి ఎటువంటి శిక్షలు వేయడం లేదు. కాబట్టి దయచేసి మీ హయాంలోనైనా సరే ఇలాంటి నిబంధనల విరుద్ధంగా తరగతులు నిర్వహించిన, సిబ్బంది చేత పనిచేయించిన విద్యా సంస్థలపైన కఠిన చర్యలు తీసుకోండి. పనిష్మెంట్ లేనప్పుడు ఎవ్వరు ఎవరి మాట వినరు. కాబట్టి మీ హయాంలోనే సరే ఈ రాష్ట్రంలో ఉన్న లక్షల మంది ప్రైవేట్ టీచర్ లెక్చరర్స్కి, అదేవిధంగా విద్యార్థులకు న్యాయం చేయాలని. గత ప్రభుత్వం మా గురించి ఏమాత్రం పట్టించుకోలేదు. అంచేత ఎన్నికల్లో మొత్తం అందరూ కూడా కూటమి ప్రభుత్వానికి ఓటేసి గెలిపించుకున్నాం. కనీసం ఈ ప్రభుత్వంలోనే సరే ఈ ప్రైవేట్ విద్యా సంస్థలు పనిచేసే సిబ్బందికి, స్టూడెంట్స్కి న్యాయంగా మాకు రావాల్సినటువంటి అన్ని రకాలటువంటి మరి హక్కులు మీ ద్వారా కల్పించాలని మేము ఈ తర ఈ సెలవు రోజుల్లో తరగతి నిర్వహిస్తున్నటువంటి విద్యా సంస్థలకు సంబంధించిన వివరాలు మీకు కింద స్థాయి అధికారులకి పంపిస్తాం. వాటిపైన చర్యలు తీసుకుని, కఠిన చర్యలు తీసుకుని మాకు విద్యార్థులకు న్యాయం చేయాలని మిమ్మల్ని కోరుతున్నాం. Thank you.